నిజ నిర్ధారణకు అంతిమ నిర్ణయం DNA test. ఉన్నది ఉన్నట్లుగా వాస్తవాలను శోధించి వివరించే మన DNA TV, మన రాష్ట్రం, మన ఛానల్.
నమస్కారం. హెచ్డిఎఫ్సి బ్యాంక్ నుండి నివా భూపాల్ ఇన్సూరెన్స్ మీరు తీసుకుంటున్నారా? అయితే జాగ్రత్త, ఈ అంశం మీకోసమే. మళ్ళీ చెప్తున్నానండి, హెచ్డిఎఫ్సి బ్యాంకు నుండి నివా భూపాల్ అనేటటువంటి లైఫ్ ఇన్సూరెన్స్ తీసుకుంటున్నారా? ఇది చాలా ప్రమాదం. ఎందుకో తెలుసా? ఇక్కడ జరిగేటటువంటి భాగోతం కావచ్చు, ఇక్కడ జరిగేటటువంటి వ్యవహారానికి సంబంధించి కావచ్చు, మొత్తానికి మొత్తంగా ఎవిడెన్స్ ఎవరో కాదు, నేనే. మీకు చెప్తున్నటువంటి వివరాలు మొత్తం కూడా నేనే చెప్తున్నాను. హెచ్డిఎఫ్సి బ్యాంకు నుండి నివా భూపాల్కు సంబంధించినటువంటి ఇన్సూరెన్స్, లైఫ్ ఇన్సూరెన్స్ 3 సంవత్సరాల క్రితం తీసుకోవడం జరిగింది. 3 సంవత్సరాలకు సంబంధించి లైఫ్ ఇన్సూరెన్స్ హెచ్డిఎఫ్సి బ్యాంకు నుండి నేను తీసుకోవడం జరిగింది. హెచ్డిఎఫ్సి బ్యాంకులో నేను ప్రిఫర్డ్ కస్టమర్గా ఉన్నాను, 5 అకౌంట్లు మెయింటైన్ చేస్తున్నాను. కాబట్టి దానికి సంబంధించినటువంటి మేనేజరే డైరెక్ట్గా వచ్చి ఇంటికి వచ్చి నివా భూపాల్ ఇన్సూరెన్స్ తీసుకోండి, మీకు చాలా బెనిఫిట్ ఉంటుంది, చాలా ఉపయోగం ఉంటుందంటూ కూడా వాళ్ళందరూ కూడా చెప్పబట్టి కన్సల్ట్ మేనేజర్ ఎవరైతే వచ్చి ఇక్కడ ఇంటికి వచ్చి మరి చెప్పడంతో నిజమే కావచ్చు, మంచిదే అని చెప్పి నమ్మి తీసుకున్నాను. అసలు విషయం ఏంటంటే, అసలు లైఫ్ సెక్యూర్ ఉంటుందనేటటువంటి ఉద్దేశంతో ఇన్సూరెన్స్ కనుక తీసుకుంటే కనుక అది ఖచ్చితంగా కూడా బ్యాంకుల ద్వారా మాత్రం ఖచ్చితంగా తీసుకోవద్దు. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. ఒకవేళ ఇన్సూరెన్స్ తీసుకోవాలనుకుంటే కనుక డైరెక్ట్ కంపెనీ దగ్గర ఏజెంట్ దగ్గర తీసుకోండి తప్ప బ్యాంకుల నుండి హెచ్డిఎఫ్సి బ్యాంకు, పర్టికులర్గా హెచ్డిఎఫ్సి బ్యాంకు నుంచి మాత్రం తీసుకోవద్దు అని యాజ్ ఏ కస్టమర్గా, ఇవాళకి ప్రిఫర్డ్ కస్టమర్గా ఉన్నాను హెచ్డిఎఫ్సి బ్యాంక్ బందర్ రోడ్ బ్రాంచ్కి నేనే స్వయంగా చెప్తున్నాను. ఈ హెచ్డిఎఫ్సి బ్యాంకు నుంచి తీసుకున్నటువంటి ఇన్సూరెన్స్ ద్వారా వీళ్ళు చేసేటటువంటి మాయ మూలంగా ఎవరైతే కస్టమర్లు ఉన్నారో నిజంగా న్యాయం జరుగుతుంది, నిజంగా ఏదైనా హెల్త్ ప్రాబ్లం ఉంటే కనుక మేలు జరుగుతుంది అనేటటువంటి ఉద్దేశంతో ఎవరైనా ఇన్సూరెన్స్ తీసుకుంటే కనుక పప్పులో కాలేసినట్టే. కాబట్టి మీరు తీసుకోవద్దు అనేది క్లియర్గా చెప్తున్నాను. ఎందుకంటే దానికి జరిగినటువంటి ఉదాహరణలు కావచ్చు, దానికి జరిగినటువంటి అంశాలకు సంబంధించి మొత్తానికి మొత్తం కూడా అన్ని ఎవిడెన్స్లు కూడా నా దగ్గర ఉన్నాయి. ఇదే అంశానికి సంబంధించి నివా భూపాల్ ఇన్సూరెన్స్ మనకి క్లెయిమ్ అవుతుంది అనేటటువంటి ఉద్దేశంతో మనం నివా భూపాల్ ఇన్సూరెన్స్ని తీసుకోవటం జరిగింది. ఈ ఇన్సూరెన్స్ 3 సంవత్సరాల క్రితం తీసుకోవటం జరిగింది. అయితే హెచ్డిఎఫ్సి బ్యాంక్ నుంచి ఎందుకు తీసుకోవద్దు అంటున్నాను అనే దానికి క్లియర్ ఎవిడెన్స్ దానికి జరిగినటువంటి సందర్భాలు కూడా మీకు ఇస్తాను. అసలు హెచ్డిఎఫ్సి బ్యాంక్ నుండి నివా భూపాల్ ఇన్సూరెన్స్ 3 సంవత్సరాల క్రితం నేనే తీసుకోవడం జరిగింది. రాజా రమేష్ నా పేరు, తీసుకోవటం జరిగింది. అయితే ఈ సందర్భంలో నివా భూపాల్ ఇన్సూరెన్స్కు సంబంధించి అక్కడ నా ఫోన్ నెంబర్ అనేది ఉంటుంది అనేది సహజంగా అందరికీ తెలిసినటువంటి విషయమే. కానీ హెచ్డిఎఫ్సి బ్యాంక్ వాళ్ళు ఏం చేశారో తెలుసా? అక్కడ మనకేదైనా అవసరం వస్తే కనుక ఈ నివా భూపాల్ ఇన్సూరెన్స్కి క్లెయిమ్ కనుక మనం చేసేటటువంటి సందర్భంలో ప్రయత్నం చేస్తే కనుక ఓటీపీ అనేది మన నెంబర్కి వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే కనుక నివా భూపాల్ ఇన్సూరెన్స్కి సంబంధించినటువంటి అంశాలు తెర మీదకి వస్తాయి. దాని తర్వాత దానికి సంబంధించిన క్లెయిమ్స్ కానీ దానికి సంబంధించిన విషయాలు కానీ వస్తాయి. కానీ 3 సంవత్సరాలు, ఈ విషయం 3 సంవత్సరాల క్రితం తీసుకున్నటువంటి నేను నా నెంబర్కి ఓటీపీ అనేది రాకుండా చేసినటువంటి గొప్ప ఘనకార్యం హెచ్డిఎఫ్సి బ్యాంక్ వాళ్ళకి మాత్రమే చెల్లిద్ది. వాళ్ళు నా నెంబర్కి బదులు అక్కడ వచ్చినటువంటి హెచ్డిఎఫ్సి బ్యాంకు తరపున వచ్చినటువంటి రాజేష్ అనేటటువంటి ఒక పర్సన్ అతను పర్సనల్ నెంబర్ వేసుకోవటం జరిగింది. తాజాగా ఈ అంశానికి సంబంధించి ఎప్పుడు కూడా బ్యాంకుకు సంబంధించి ఇన్సూరెన్స్ ఎప్పుడు అవసరం రాలేదు. తాజాగా మొన్న 3 నెలల క్రితం ఒక అవసరం వచ్చి, అత్యవసరం వచ్చి ఓటీపీ ట్రై చేశాం. ఈ ఇన్సూరెన్స్కి సంబంధించి క్లెయిమ్ చేసుకోవడానికి లేకపోతే ఇన్సూరెన్స్కి విషయాలు వాళ్ళకి చెప్పడానికి సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో కూడా 100 సార్లు ట్రై చేసినా కూడా ఓటీపీ అనేది నా నెంబర్కి రాలేదు. కాబట్టి మీకు ఓటీపీ వస్తేనే మీకు ఇన్సూరెన్సు అనేది ఉందా లేదా ఏముంది అనేది చూస్తామని చెప్పారు. వాళ్ళు అసలు ఓటీపీనే రాకుండా చేయడం జరిగింది. అంటే అక్కడ ఉన్నటువంటి పర్సన్ ఎవరైతే ఉన్నాడో ఆ పర్సన్కి నెంబరు ఏదైతే క్లెయిమ్కి సంబంధించిన ఫామ్ ఉంటుందో ఆ ఫామ్లో ఆయన నెంబరు యాడ్ చేసుకున్నాడు. ఇది ఒక వర్షన్. అంటే మనకు అసలు అవసరమైతే ఓటీపీ అనేది రాదు, అంటే ఇతనే ఈ పర్సన్ అని ఓటీపీ అనేది రాదు, అది క్లియర్గా చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఈ నివా భోపాల్ ఇన్సూరెన్స్ 3 సంవత్సరాల క్రితం తీసుకునేటటువంటి ప్రక్రియలో అంతకుముందు నుంచే కూడా 3 సంవత్సరాల పైగా నాకు స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ ఉంది. అయితే ఈ హెచ్డిఎఫ్సి బ్యాంక్ వాళ్ళు చేసినటువంటి మోసానికి ఇది ఒక పరాకాష్ట అనమాట. ఇప్పుడు గతంలో హెచ్డిఎఫ్సి బ్యాంక్ వాళ్ళకి స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్నప్పుడు వీళ్ళు నివా భూపాల్ ఇన్సూరెన్స్ తీసుకోమన్నప్పుడు ఆ పాలసీ నుంచి ఈ పార్ట్ అనేది PORT అనేది పెట్టి అక్కడి నుంచి మాత్రమే అంతకుముందు ఉన్న 3 సంవత్సరాలు తర్వాత ఈ పాలసీకి సంబంధించిన 3 సంవత్సరాలు కూడా 6 సంవత్సరాలు క్లెయిమ్ అయ్యేటటువంటి పరిస్థితి ఉంది. నాకు 6 సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఉండే పరిస్థితి ఉంది. కానీ హెచ్డిఎఫ్సి బ్యాంక్ నుంచి వచ్చినటువంటి ఎవరైతే ఉన్నారో అధికారులు, మేనేజర్ ఎవరైతే రిలేషన్షిప్ మేనేజర్ ఎవరైతే ఉన్నారో సుభాని, ఆ పర్సన్ వచ్చాడు. అతను ఇంకో ఇద్దరు వచ్చారు, ఆసిఫ్ అనే అతను ఒక వచ్చాడు, ఆరిఫ్ అనే అతను వచ్చాడు. వీళ్ళు ముగ్గురు కూడా హెచ్డిఎఫ్సి బ్యాంకు తరపున ఈ నివా భూపాల్ ఇన్సూరెన్స్కి సంబంధించినటువంటి వ్యవహారాలు చూసేటటువంటి వ్యక్తులు. ఆసిఫ్, ఆరిఫ్, సుభాని ముగ్గురు కూడా ఒకలే ఏజెంటు, ఒకలే రిలేషన్షిప్ మేనేజర్ ఉంటారు, ఒకళ్ళేమో ఇతను స్టేట్ హెడ్ అంటాడు, ఇంకో ఆయనేమో లోకల్ కస్టమర్ కేర్ అని ఏదో చెప్తాడు. అట్లా వీళ్ళు ముగ్గురు కూడా ఒకలే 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 ఒకలే, వీళ్ళే ఉన్నది ఉన్నట్టు లేనిది లేనట్టు కూడా సృష్టిస్తూ ఉంటాం పరిస్థితి కనపడుతుంది. అయితే వీళ్ళు ఏం చేశారంటే, ఇక్కడ నాకు చేసినటువంటి మోసం ఏంటంటే, అక్కడ ఇన్సూరెన్స్ కంపెనీ PORT అని పెట్టినట్టయితే అప్పుడు 3 సంవత్సరాలు ఇప్పుడు 3 సంవత్సరాలు యాడ్ అయ్యేది. ఇక్కడ మొన్న ఒక చిన్న సర్జరీ అయింది. ఆ సర్జరీ సందర్భంలో కూడా వాళ్ళు టైం బాండ్ పెట్టారట. ఈ నేపథ్యంలో టైం బాండ్ ఉంది కాబట్టి వీళ్ళు ఏం చేశారంటే కొత్త పాలసీ కింద ఎన్రోల్ చేశారు. నాది న్యూ పాలసీ కింద హెచ్డిఎఫ్సి వాళ్ళు, అంటే వీళ్ళు ఈ సందర్భం ఏంటంటే PORT అని పెట్టుకుంటే వీళ్ళకి అది క్లెయిమ్ అవ్వదు కాబట్టి, అంటే వాళ్ళ అకౌంట్లోకి, అంటే ఎవరైతే వచ్చారో వాళ్ళకి సంబంధించి మేమే పాలసీ చేయించామనేటటువంటి ప్రక్రియలో భాగంగా వాళ్ళ టార్గెట్స్లో భాగంగా ఇది న్యూ పాలసీ లాగా ఎంటర్ చేశారు. నాకు ఆల్రెడీ 3 సంవత్సరాల క్రితం ఉంది. తర్వాత ఇది 3 సంవత్సరాలు 6 సంవత్సరాలు ఉండాల్సినటువంటి పాలసీని కేవలం 3 సంవత్సరాల క్రితం న్యూ పాలసీగా పెట్టేశారు. ఇది నిజానికి మనకు తెలియదు, వాళ్ళు అసలు చెప్పలేదు. మొత్తం అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, ఓకే ఓకే మీకు 10 లక్షలు ఇన్సూరెన్స్ వచ్చేసిద్ది అని చెప్పి డబ్బులు కట్టించేసుకున్నారు. వాళ్ళ టార్గెట్ వాళ్ళు చేసేసుకున్నారు, వెళ్ళిపోయారు. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు కనుక గమనించినట్లయితే, ఆ రోజేమో పాలసీ కావాలని చెప్పి వచ్చి ఇంటికి వచ్చి మరి తీసుకెళ్ళిన సందర్భంలో 3 నెలల క్రితం నాకు సర్జరీకి సంబంధించి మణిపాల్ హాస్పిటల్లో జాయిన్ అయిన సందర్భంలో 100 సార్లు ఫోన్ చేసి ఉంటా. ఆసిఫ్, ఆరిఫ్, మరో వ్యక్తి 100 సార్లు ఫోన్ చేసినా కూడా వాళ్ళు రెస్పాండ్ కాలేదు. ఇదే విషయాన్ని హెచ్డిఎఫ్సి బ్యాంక్ మేనేజర్గా ఉన్నటువంటి భాస్కర్ ఆయనకి వెళ్ళి చెప్పడం జరిగింది. ఏమండి, మీ దగ్గర మేము ఇట్లా పాలసీ తీసుకున్నాం, మాకు మీ వాళ్ళు ఎవరో రెస్పాండ్ అవ్వట్లేదు అని చెప్పి నేను స్వయంగా వెళ్ళి 2 సార్లు కలిశాను. నేను హాస్పిటల్ బెడ్ మీద ఉన్నప్పుడు కూడా ఈ భాస్కర్ గారి ఫోన్ నెంబర్ తీసుకుని మరీ కూడా చెప్పడం జరిగింది, ఇంటిమేషన్ ఇవ్వడానికి జరిగింది. ఆయన కూడా మా ముందు ఫోన్లో అలా ఇలా అని చెప్పి వెళ్ళాలి, చూడాలి, చెప్పాలి, చేయాలని చెప్పి చెప్పారు ఈ ముగ్గురికి, ఆసిఫ్, ఆరిఫ్, సోన్సో. కానీ వాళ్ళెవరో కూడా ఇంతవరకు ఈ రోజు వరకు 3 సంవత్సరాలు దాటిపోయింది కదా, ఈ రోజు వరకు మొన్న సర్జరీ కూడా అయింది కదా, ఈ రోజు వరకు కూడా వాళ్ళు ఎవరో కూడా వచ్చి మాట్లాడలేదు, అసలు ఏంటి అనేది చెప్పలేదు. ఫైనల్గా వాళ్ళు చెప్తుంది ఏంటంటే మళ్ళీ నీవా భూపాల్ ఇన్సూరెన్స్కి వెళ్ళటం జరిగింది. ఏమండి, మేము నీవా భూపాల్ ఇన్సూరెన్స్ నుంచి క్లెయిమ్ తీసుకున్నాము, మరి మాకేమో వాళ్ళు ఎవరో రెస్పాండ్ కావట్లేదు, వాళ్ళు అసలు ఇన్సూరెన్స్కి సంబంధించి ఇది అసలు నామ్స్ వేరున్నాయి, కానీ వాళ్ళు దాని ప్రకారం వాళ్ళు నోట్ చేసేసుకుని వెళ్ళిపోయారు, వాళ్ళు చెప్పలేదు, చెప్పకుండా ఉండేసరికి ఈ ఇన్సూరెన్స్ అనేది మాకు క్లెయిమ్ అవ్వలేదు అనేది క్లెయిమ్ రిజెక్ట్ అయింది.
అక్కడ ఓటీపీ నాకు రాలేదు. ఓటీపీకి మనకు సంబంధించి ఎన్నిసార్లు చేసినా కూడా 7,50,000 రూపాయలు వేశారు అక్కడ మణిపాల్ హాస్పిటల్ వాళ్ళు. 7,50,000 రూపాయలు కట్టిన తర్వాత ముందు విచిత్రం ఏంటంటే నివా భూపాల్ ఇన్సూరెన్స్ ఉంది కాబట్టి నివా భూపాల్ ఇన్సూరెన్స్ మణిపాల్ హాస్పిటల్లో ఇస్తే ఆ హాస్పిటల్ వాళ్ళు యాక్సెప్ట్ చేశారు సర్జరీ కోసం. సర్జరీ యాక్సెప్ట్ చేశారు నివా భూపాల్ వాళ్ళు, మీరు వచ్చి సర్జరీ చేయించుకోండి అని చెప్పి సర్జరీ చేశారు. సర్జరీ చేసేసి 10 రోజుల తర్వాత డిశ్చార్జ్ అయ్యే సందర్భంలో మీ పాలసీ దీనికి సంబంధించినటువంటి రిజెక్ట్ అయ్యింది కాబట్టి మీరు డబ్బులు కట్టి వెళ్ళాలి అని చెప్పారు. అంటే ఇక్కడ జరిగింది చూడండి, ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు వాళ్ళే అప్రూవల్ ఇచ్చారు కాబట్టి సర్జరీ చేశారు హాస్పిటల్ వాళ్ళు. కానీ ఇక్కడ వాళ్ళు చివరి మినిట్లో రిజెక్ట్ అయిందని చెప్పి పక్కకు పెట్టేశారు, మీరు డబ్బులు కట్టి వెళ్ళాలని చెప్పి హాస్పిటల్ వాళ్ళు చెప్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి నివా భూపాల్ వాళ్ళని ప్రయత్నం చేసినా, హెచ్డిఎఫ్సి బ్యాంక్ వాళ్ళని మనం ప్రయత్నం చేసినా వాళ్ళు ఎవ్వరూ కూడా కనీసం అంటే కనీసం మానవత్వం కూడా లేకుండా రెస్పాండ్ కాలేదు. ఇదే విషయానికి సంబంధించి కన్సర్న్ బ్యాంక్ మేనేజర్గా ఉన్న బందర్ రోడ్డు హెచ్డిఎఫ్సి బ్యాంక్ మేనేజర్గా ఉన్నటువంటి భాస్కర్ అనే ఆయనకు కూడా స్వయంగా ఫోన్లో చెప్పాను. హాస్పిటల్లో ఉన్నప్పుడు మళ్ళీ డైరెక్ట్గా 10 రోజుల తర్వాత కూడా వెళ్ళి మళ్ళీ కలిసి మరీ చెప్పడం జరిగింది, మీ వాళ్ళు రావట్లేదని చెప్పి. అయినా కూడా రాలేదు. తాజాగా కనుక అడిగినట్టయితే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఆ ఇన్సూరెన్స్ ఎప్పుడైతే యాక్సిడెంట్ ఇష్యూ జరిగిందో అప్పుడే మీరు ఇంటిమేట్ చేయాలి కదా సార్ అంటున్నాడు. మరి ఇంటిమేట్ చేయడానికి మనకు ఇంటిమేట్ చేయడానికి 100 సార్లు ప్రయత్నం చేసాం, ఆ ఓటీపీ నెంబరే మనకు రాలేదు. చివరిగా మొన్న ప్రయత్నం చేస్తే ఓటీపీ వేరే నెంబర్ నుంచి మళ్ళీ ఎట్లాగ అతి కష్టం మీద ఏదో అంటారు కదా, పుణ్యకాలం అంతా అయిపోయినాక ఇప్పుడు నిన్న మొన్న దానికి సంబంధించి ఓటీపీ వస్తుంది. దానికి సంబంధించిన మెయిల్స్ నేను హెచ్డిఎఫ్సి బ్యాంకుకి పంపించిన లేకపోతే నివా భూపాల్కి పంపించిన మెయిల్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఏమన్నాయి, మాకు ఓటీపీ కూడా రావట్లేదు అనేటటువంటి అంశానికి సంబంధించి మెయిల్స్ కూడా పంపాం, బ్యాంక్ వాళ్ళకు కూడా చెప్పాం, అయినా కూడా రాలేదు. అది పరిస్థితి. ఇది క్లియర్గా జరిగినటువంటి అంశం. ఇదే అంశం మీ వర్షన్లో కూడా జరగవచ్చు. కాబట్టి ఎవరైనా ఇన్సూరెన్స్ తీసుకునేటప్పుడు ఖచ్చితంగా అది తీసుకునేప్పుడు మాత్రం తీసుకుంటాం, కానీ అవసరం వచ్చినప్పుడు మాత్రమే దానికి సంబంధించినటువంటి విషయం మీదకి వస్తాము. కానీ ఇది నాకు ప్రాక్టికల్గా జరిగింది కాబట్టి నాకు జరిగినటువంటి ఇబ్బంది మరొకరికి జరగకూడదు కాబట్టి నేను ఈ విషయాన్ని మీకు అందరికీ తెలియజేయడం జరుగుతుంది. ఈ నివా భూపాల్ ఇన్సూరెన్స్ వాళ్ళని కలిస్తే నివా భూపాల్ ఇన్సూరెన్స్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఒక పేరు చెప్పడానికి వద్దు, ఆ పర్సన్ ఏం చెప్తున్నాడంటే, నిజంగా నివా భూపాల్ ఇన్సూరెన్స్ తీసుకోవాలంటే మా ఏజెంట్ దగ్గర తీసుకోండి సార్, వాళ్ళైతే రెస్పాండ్ అవుతారు, వాళ్ళు ఇమీడియట్గా అవుతారండి. మరి బ్యాంక్ వాళ్ళకి ఎందుకు ఇచ్చారండి అన్నారు. బ్యాంక్ వాళ్ళు నిజానికి వాళ్ళు బిజినెస్ చేస్తూ ఉంటారు, దీనికి సంబంధించి టర్మ్స్ అండ్ కండిషన్స్ వగేరా వగేరా. అందులో భాగంగా మా ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో నివా భూపాల్కి సంబంధించిన ప్రోడక్ట్లు, ఆ ప్రోడక్ట్లు వాళ్ళు తీసుకెళ్ళి వాళ్ళు సేల్ చేసుకుంటున్నారు తప్ప వాళ్ళకి పూర్తి స్థాయిలో నాలెడ్జ్ ఉండదు, వాళ్ళు పూర్తిగా కూడా చెప్పరు అనే విషయాన్ని ఆయనే చెప్పారు. ఎందుకు చెప్పరంటే వాళ్ళు పాలసీలు అమ్ముకోవాలి, టార్గెట్ పెట్టుకోవాలి, దాని ప్రకారమే అవసరం ఉన్నా అవసరం లేకపోయినా మీకు అది వస్తుంది ఇది వస్తుంది, మీకు విమానంలో కూడా తీసుకెళ్తారు, సర్వీస్ చేస్తారని కూడా అబద్ధాలు చెప్పడంలో హెచ్డిఎఫ్సి బ్యాంకుకి సంబంధించినటువంటి ఈ నివా భూపాల్ ఇన్సూరెన్స్కి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సిద్ధహస్తులు, మోసం చేస్తారు అనటంలో ఎటువంటి సందేహం లేదు. అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో నివా భూపాల్కి సంబంధించిన వాళ్ళు, అదేవిధంగా రిలేషన్షిప్ మేనేజరు, నివా భూపాల్కి సంబంధించినటువంటి రాష్ట్ర మేనేజర్ కావచ్చు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి లోకల్ ఏజెంట్ కావచ్చు, వీళ్ళు ముగ్గురు కూడా ఒకే సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు. వీళ్ళందరూ కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా నీకు వచ్చేసి దాన్ని ఈయన చెప్తాడు, నీకు అంతా సక్సెస్ అని ఇంకో ఆయన చెప్తాడు, ఇంకో ఆయన ఇంకోటి చెప్తాడు. వీళ్ళు ముగ్గురు కూడా ముగ్గురు దొంగలే, తోడు దొంగలు అంటాం కదా, అట్లా ముగ్గురు దొంగలే. వీళ్ళందరూ కూడా ఈయన ఆయన చెప్తాడు, ఆయన ఈయన చెప్తాడు, ఈయనకి ఆయన చెప్తాడు. కానీ నిజానికి అవసరం వచ్చిన సందర్భంలో మాత్రం ఎవరో రెస్పాండ్ కారు. హెచ్డిఎఫ్సి బ్యాంక్ వాళ్ళు కూడా ఈ విషయాన్ని దృష్టి పెట్టుకోవాలి. హెచ్డిఎఫ్సి బ్యాంక్ అనేది చాలా ఉన్నతమైనటువంటి బ్యాంకు, నేషనల్ బ్యాంకు. అదేవిధంగా చాలా క్రెడిట్ ఉందనేటటువంటి ఉద్దేశంతో నేను హెచ్డిఎఫ్సి బ్యాంకులో 5 అకౌంట్లు మెయింటైన్ చేస్తున్నాను. ప్రిఫర్డ్ కస్టమర్ నేను హెచ్డిఎఫ్సి బ్యాంక్ నుంచి. నా పేరు రాజా రమేష్, కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు. నేను దాదాపు 6 సంవత్సరాల నుంచి హెచ్డిఎఫ్సి బ్యాంకులో అకౌంట్స్ మెయింటైన్ చేస్తున్నాను. నాకే ఇటువంటి ప్రిఫర్డ్ కస్టమర్గా ఉన్నటువంటి నాకే ఇటువంటి పరిస్థితి వచ్చినప్పుడు సామాన్యుల పరిస్థితి ఏంటి, మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? మీకున్న ప్రిఫర్డ్ కస్టమర్ని మీ బ్యాంకు ఉద్యోగులు క్లియర్గా ఉన్నది ఉన్నట్టు చెప్పకుండా లేనిది ఉన్నట్టు, ఉన్నది లేనట్టు చెప్పి మోసం చేశారు, ఓటీపీ రాకుండా చేశారు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఇబ్బంది వచ్చిన సందర్భంలో వాళ్ళకి ఫోన్లు చేసినా కూడా మాట్లాడని పరిస్థితి, వాళ్ళు రెస్పాండ్ కాని పరిస్థితి. అదేవిధంగా హెచ్డిఎఫ్సి స్టాఫ్ కానీ నివా భూపాల్ స్టాఫ్ కానీ పని సరిగ్గా రెస్పాండ్ కావట్లేదని చెప్పి హెచ్డిఎఫ్సి బ్యాంక్ మేనేజర్కే వెళ్తే మేనేజరే ఏం చెప్పాడంటే నేనే కొత్తగా వచ్చానండి అని చెప్పి భాస్కర్ అని ఆయన చెప్పాడు. అంటే బ్యాంక్ మేనేజర్లు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, మరి కస్టమర్లు మరి పరిస్థితి ఏంటి? ఆయన వెళ్ళిపోయాడు కాబట్టి పాత మేనేజర్ని అడగమనా దాని ఉద్దేశం? అంటే అంతకుముందు రాజేష్ అనే అతను, ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం, ఎవరైతే అతను వచ్చి మా దగ్గర పాలసీ తీసుకున్నాడో నా నెంబర్కి బదులు అతని నెంబర్ వేసుకున్నాడో అని చెప్పాము. ఆ పర్సన్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ నుంచి మానేశాడంట 1 year క్రితం. ఇది ఎక్కడ విచిత్రం? ఇప్పుడు హెచ్డిఎఫ్సి బ్యాంక్ నమ్మి మనం పాలసీ తీసుకున్నప్పుడు ఆ బ్యాంకులో తరపున వచ్చినటువంటి వ్యక్తి మానేశాడట. వీళ్ళు అదేంటి ఆ నెంబర్ ఎందుకు పెట్టారు, అతని నెంబర్ ఎట్లా వచ్చిందని చెప్పి వీళ్ళందరూ ఎంక్వైరీ చేస్తే అతను ఇప్పుడు మన నెట్వర్క్లో లేడు సార్, ఆయన మానేశాడు అన్నారు.
అంటే ఆయన మానేసేస్తే మరి మన పరిస్థితి ఏంటి? మనం ఆ బ్యాంకుని నమ్మి మనం డబ్బులు కట్టాము, ఇన్సూరెన్స్కి డబ్బులు కట్టాం, ఇన్సూరెన్స్ రిజెక్ట్ అయ్యింది, మనం 3 సంవత్సరాల నుంచి కూడా డబ్బులు కట్టాము, ఉపయోగం లేదు. దీనికి సంబంధించి అసలు ఏం చేయాలి? బిల్స్ ఏమన్నా వచ్చి తీసుకోవాలా? ఆ రోజు ఏం చెప్పారు? రిజెక్ట్ అయిందని చెప్పారు, క్యాష్లెస్ పేమెంట్ ఇవ్వడానికి కుదరదు అన్నారు. మళ్ళీ బిల్స్ పెట్టుకోవచ్చు అని ఒక ఆయన ఎవరో చెప్పాడు. బిల్స్ పెట్టుకునే సందర్భంలో మళ్ళీ మనం ఓటీపీ రావట్లేదు, అది రావట్లేదు, టైం అయిపోయిందని చెప్పారు. వితిన్ డేస్లోనే మీరు వచ్చి అప్లై చేసుకోవాలి, మీరు చేయలేదు కాబట్టి మీకు టైం అయిపోయింది, మీకు పాలసీ రాదు అని చెప్పారు. అదేవిధంగా ఇంకో విషయంలో కూడా, ఇంకో సందర్భంలో కూడా మనం దానికి సంబంధించి ఓటీపీ ట్రై చేసాం, అప్పుడు కూడా రాలేదు. అసలు మొత్తానికి మొత్తంగా చెప్పదలుచుకుంది ఏంటంటే ఈ సందర్భంగా ఈ నివా భూపాల్ ఇన్సూరెన్స్ HDFC bank ద్వారా మాత్రం తీసుకుంటే చాలా జాగ్రత్త పడండి, తస్మాత్ జాగ్రత్త. వాళ్ళు చెప్పేటటువంటి మాటలు కావచ్చు, వాళ్ళు చెప్పేటటువంటి కథలు మాత్రం ఒట్టి కళ్ళబొత్తి కథలే, అవి నిజానికి మాత్రం వాస్తవాలు కాదు. నిజంగా ఎవరికైనా ప్రమాదం జరిగినప్పుడు, నిజంగా ఎవరికైనా అవసరం వచ్చినప్పుడు మాత్రం అది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపయోగం కాదు. మోసగాళ్ళు అనేవాళ్ళు ఎక్కడో కాదు, ఇక్కడే ఉంటున్నారు. ఈ బ్యాంకుకి సంబంధించిన వాళ్ళు వాళ్ళ టార్గెట్ల కోసం వచ్చిన కస్టమర్లని అనేక విధాలుగా వేధిస్తూ మీ ఇంటికి వచ్చి మరి పాలసీలు తీసుకుని వాళ్ళు ఉన్నది లేనట్టు చెప్పి లేనిది ఉన్నట్టు కూడా చెప్తున్నారు. అదేవిధంగా ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు నివా భూపాల్ వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి. ఇది నివా భూపాల్ మీద ఉన్నటువంటి నమ్మకానికి ప్రజలకు పోయేటటువంటి అవసరం కనపడుతుంది. ఈ నివా భూపాల్ ఇన్సూరెన్స్ నమ్మి మనం ఇన్సూరెన్స్ కడితే హెచ్డిఎఫ్సి బ్యాంక్ వాళ్ళు ఏం చెప్పారో మాకు తెలియదండి, నివా భూపాల్ పాలసీ ఇదండి, మా పాలసీ ఇది, కాకపోతే వాళ్ళు ఏం చెప్పి మీ దగ్గర పాలసీ తీసుకున్నారు మాకు తెలియదని చెప్పి నివా భూపాల్ వాళ్ళు చెప్తున్నారు. హెచ్డిఎఫ్సి వాళ్ళేమో మీకు ఇది సోన్సో టైము లేదంటండి, ఆ టైం లోపల మీరు చేయించుకుంటే సరిపోయేది అని ఆయన చెప్తున్నారు. హెచ్డిఎఫ్సి బ్యాంక్ వాళ్ళే గతంలో ఉన్నటువంటి ఇన్సూరెన్స్ని నాకున్న ఇన్సూరెన్స్ని దాన్ని క్లెయిమ్ కాకుండా మళ్ళీ న్యూ పాలసీ లాగా ఇచ్చారు. వాళ్ళకున్న టార్గెట్స్ ప్రకారం న్యూ పాలసీలు తీసుకుంటేనే వాళ్ళకి బెనిఫిట్స్ వస్తాయి, వాళ్ళకి కమిషన్లు వస్తాయి. కాబట్టి వాళ్ళు మనకున్న ఇన్సూరెన్స్ని మనకున్న ఎక్స్పీరియన్స్ని పక్కన పెట్టేసి న్యూ పాలసీ కింద రాసేసుకున్నారు. వాళ్ళు ఏం రాసుకున్నారో కూడా మనకు తెలియదు. ఇది పరిస్థితి. ఇప్పటికైనా మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే హెచ్డిఎఫ్సి బ్యాంకు ద్వారా నివా భూపాల్ కావచ్చు, ఇంకో ఇన్సూరెన్స్ కనుక తీసుకుంటే కనుక తస్మాత్ జాగ్రత్త. ఎందుకు చెప్తున్నానంటే మీకు ప్రమాదకర పరిస్థితుల్లో ఇన్సూరెన్స్ రావాలి అంటే కనుక అది రాదు. ఇది ఉదాహరణ, ఇది నేనే ఎగ్జాంపుల్. మీ నెంబర్ అక్కడ ఓటీపీ వస్తుందో రాదో కూడా తెలియని పరిస్థితి. అక్కడ ఆ పాలసీలో మీ నెంబరే యాడ్ చేశారో కూడా లేదో కూడా తెలియని పరిస్థితి.
ఇది ఖచ్చితంగా చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. హెచ్డిఎఫ్సి బ్యాంకుకు ఎంతో పేరు ప్రాధాన్యత ఉంది. బందర్ రోడ్లో ఉన్నటువంటి విజయవాడలో ఉన్నటువంటి హెచ్డిఎఫ్సి బ్యాంకుకి సంబంధించి బందర్ రోడ్లో ఉన్నటువంటి బ్రాంచ్కి, ఈ బ్రాంచ్ యొక్క పూర్తి స్థాయిలో వైఫల్యం చెందుతుంది అనటంలో ఎటువంటి సందేహం లేదు అనేది క్లియర్గా కనపడుతుంది. రానున్న రోజుల్లో కూడా హెచ్డిఎఫ్సి బ్యాంకుకి సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, నివా భూపాల్ ఇన్సూరెన్స్కి సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, వీరందరూ కూడా పునరాలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రెండింటికి టైఅప్ విషయంలో మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు మాత్రం తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. మీరు పాలసీ తీసుకోవటానికి ముందైతే 100 విధాలుగా ప్రయత్నాలు చేయండి. దాదాపు అసలు ఆ బ్యాంకుల నుంచి ఇన్సూరెన్స్ పాలసీలు దయచేసి తీసుకోవద్దని దండం పెట్టి మరీ మాత్రం చెప్తున్నాము. ఎందుకంటే డైరెక్ట్గా తీసుకోవాలంటే ఏజెంట్ దగ్గర తీసుకోండి, హెచ్డిఎఫ్సి బ్యాంకు నుంచి మాత్రం తీసుకోవద్దు అని నేను ప్రిఫర్డ్ కస్టమర్గా ఉన్నాను హెచ్డిఎఫ్సి బ్యాంక్కి. అదేవిధంగా నివా భూపాల్ ఇన్సూరెన్స్ విషయంలో కూడా నేనే బాధ్యతని. 7,50,000 రూపాయలు వేస్తే కనుక వీళ్ళెవ్వరూ కూడా రెస్పాండ్ కాలేదు, మేము వెళ్ళి కట్టుకోవాల్సిన వచ్చిన పరిస్థితి కనపడుతుంది. ఇది జరిగినటువంటి సందర్భంలో ఎవరికి జరగకూడదనే విషయాన్ని మాత్రం నేను స్పష్టంగా తెలియజేస్తున్నాను. ఇది మీరు తస్మాత్ జాగ్రత్తగా ఉండి మీరందరూ కూడా పాలసీలు తీసుకునే విషయంలో జాగ్రత్త వహించాలని చెప్పి కోరుతున్నాను. నమస్కారం.